శనివారం సూర్యాపేట పట్టణ పరిధిలోని ఐదో వార్డు దురాజ్పల్లిలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకట్రావు పాల్గొని సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. శనివారం సూర్యాపేట పట్టణ పరిధిలోని ఐదో వార్డు దురాజ్పల్లిలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకట్రావు పాల్గొని సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ సూర్యాపేట మున్సిపాలిటీలోని ప్రతి వార్డులో టెంట్లు, మంచినీటి సౌకర్యం, కౌంటర్లను సిబ్బందికి ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చే ఏర్పాట్లు చేస్తున్న మున్సిపల్ కమిషనర్కు అభినందనలు తెలిపారు. ప్రజలు తొందరపడి గుంపులుగా రావద్దని, జనవరి ఆరవ తేదీ వరకు గ్రామాలలో, వార్డులలో దరఖాస్తులు స్వీకరిస్తారని, తర్వాత కూడా ప్రభుత్వం కార్యాలయాల వద్ద దరఖాస్తులు అందచేయవచ్చని అన్నారు. ప్రతి చోట కూడా తొక్కిసలాట లేకుండా కార్యక్రమం నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. మెప్మా ఆర్పీలు, ఇతర సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి దరఖాస్తులు ఇవ్వడంతో పాటు దరఖాస్తులు స్వీకరించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలియజేశారు. దరఖాస్తులు స్వీకరించే సమయంలో గ్యాస్ కార్డు మరియు కరెంటు మీటర్ నంబర్ను నమోదు చేయాలని సిబ్బందికి తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ramanjulareddy, D Satyaraju Satyarao, ward councillor Basha, Congress party నాయకులు పఠాన్ సైదా ఖాన్, మధ్యబోయిన తిరుమల తిరుమల్లేష్, కొర్లపల్లి వెంకన్న, నబీఖాన్, మొండికత్తి లింగయ్య, నగేష్, పల్సా ఉపేందర్, జానయ్య, భగవాన్ తదితరులు పాల్గొన్నారు.